Hello my dear Group two aspirants, welcome to Naresh Academy. ఈ వీడియోలో APPSC Group two Mains పేపర్ one section B భారత రాజ్యాంగం డెబ్బై ఐదు మార్కులు కేటాయించారు. మొదటి యూనిట్ భారత రాజ్యాంగం యొక్క స్వభావం. మొదటి యూనిట్లో రెండవ టాపిక్ భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు సంబంధించి ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు ఆ వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. రాజ్యాంగ ముఖ్య లక్షణాలు. ఒకటి, సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం. రెండు, వివిధ ఆధారాల నుండి గ్రహింపబడినది. ఒకటి, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. రెండు, బ్రిటన్ రాజ్యాంగం. మూడు, అమెరికా రాజ్యాంగం నుండి. నాలుగు, కెనడా రాజ్యాంగం. ఐదు, ఐర్లాండ్ రాజ్యాంగం. ఆరు, జర్మనీ రాజ్యాంగం. ఏడు, ఆస్ట్రేలియా రాజ్యాంగం. ఎనిమిది, రష్యా రాజ్యాంగం. తొమ్మిది, ఫ్రెంచ్ విప్లవం. పది, దక్షిణాఫ్రికా రాజ్యాంగం. పదకొండు, జపాన్ రాజ్యాంగం. మూడు, దృఢత్వ అదృఢత్వ సమ్మిళితం. నాలుగు, ఏకకేంద్ర మొగ్గుతో గల సమాఖ్య వ్యవస్థ. ఐదు, పార్లమెంటరీ తరహా ప్రభుత్వం. ఆరు, పార్లమెంటరీ సార్వభౌమాధికారం, న్యాయశాఖ ఔన్నత్యంల సమన్వయం. ఏడు, సమగ్ర స్వతంత్ర న్యాయశాఖ. ఎనిమిది డొట్ ప్రాథమిక హక్కులు. తొమ్మిది, రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు. పది, ప్రాథమిక విధులు. పదకొండు, లౌకిక రాజ్యం. పన్నెండు, సార్వజనీన వయోజన ఓటు హక్కు. పదమూడు, ఏక పౌరసత్వం. పద్నాలుగు, స్వతంత్ర సంస్థలు. పదిహేను, అత్యవసరాధికారాల నిబంధనలు. పదహారు, మూడెంచెల ప్రభుత్వం. పదిహేడు, సహకార సంఘాలు. ప్రశ్న ఒకటి, భారత రాజ్యాంగం ఒక ఆలోకన సమాఖ్య ప్రభుత్వం భారతదేశంలో ఏర్పాటుకు మొదటి పునాదులు వేసినది. గ్రూప్ రెండు మెన్ రెండు వేల పదకొండు. ఒకటి, భారత స్వాతంత్ర్య చట్టం. రెండు, భారత ప్రభుత్వ చట్టం. మూడు, భారత రాజ్యాంగం. నాలుగు, భారత కౌన్సిల్ చట్టం. సమాధానం రెండు, భారత ప్రభుత్వ చట్టం. ప్రశ్న రెండు, క్రిందివానిలో భారత స్వాతంత్ర్య చట్టం యొక్క అసాధారణ లక్షణాన్ని గుర్తించుము. గ్రూప్ రెండు మెన్ రెండు వేల పదిహేడు. ఆప్షన్స్ ఒకటి, రాజ్యాంగంతో కూడిన చట్టాన్ని ఆమోదించింది. రెండు, రాజ్యాంగం లేని చట్టాన్ని ఆమోదించింది. మూడు, బ్రిటిష్ అధికారాన్ని నిలుపుకునే ఉద్దేశ్యంతో చట్టాన్ని ఆమోదించింది. నాలుగు, భారతదేశానికి కొత్త విధానాన్ని ఏర్పరచింది. సమాధానం ఒకటి, రాజ్యాంగంతో కూడిన చట్టాన్ని ఆమోదించింది.
ప్రశ్న ఒకటి కింది స్టేట్మెంట్లలో ఏది దేశం యొక్క రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశ్యాన్ని ఉత్తమంగా ప్రతిబింబిస్తుంది? యూపీఎస్సీ రెండు వేల ఇరవై మూడు ఏ ఇది అవసరమైన చట్టాలను రూపొందించే లక్ష్యాన్ని నిర్ణయిస్తుంది. డొట్ బి ఇది రాజకీయ కార్యాలయాలు మరియు ప్రభుత్వాన్ని సృష్టించడానికి వీలు కల్పిస్తుంది. సి ఇది ప్రభుత్వ అధికారాలను నిర్వచిస్తుంది మరియు పరిమితం చేస్తుంది. డొట్ డి ఇది సామాజిక న్యాయం, సామాజిక సమానత్వం మరియు సామాజిక భద్రతను రక్షిస్తుంది. డొట్ సమాధానం సి. వివరణ చూడండి. రాజ్యాంగం అనేది ఒక రాష్ట్ర ఏర్పాటు మరియు పాలనను నియంత్రించే ప్రాథమిక సూత్రాల సముదాయం. రాజ్యాంగం దాని పౌరులపై నియమాలు మరియు విధానాలను విధించే ప్రభుత్వ సామర్థ్యంపై వివిధ పరిమితులను విధించింది. ఇవి ప్రాథమిక పరిమితులు మరియు ప్రభుత్వం వాటిని ఎప్పటికీ అధిగమించదు. ఉట్ కాబట్టి సి సరైన సమాధానం. ఉట్ ప్రశ్న రెండు ప్రజాస్వామ్యం యొక్క ఉన్నతమైన ధర్మం అది కార్యాచరణలోకి రావడమే. యూపీఎస్సీ రెండు వేల పదిహేడు ఏ సాధారణ పురుషులు మరియు స్త్రీల తెలివితేటలు మరియు స్వభావం. డొట్ బి కార్యనిర్వాహక నాయకత్వాన్ని బలోపేతం చేసే పద్ధతులు. డొట్ సి చైతన్యం మరియు దృష్టితో ఉన్నతమైన వ్యక్తి. డొట్ డి అంకితభావంతో కూడిన పార్టీ కార్యకర్తల బృందం. డొట్ సమాధానం ఏ. వివరణ చూడండి. ప్రజాస్వామ్యం అనేది ప్రభుత్వ వ్యవస్థ. దీనిలో అధికారం ప్రజలపై ఉంది మరియు వారు నేరుగా లేదా స్వేచ్ఛగా ఎన్నుకోబడిన ప్రతినిధుల ద్వారా వినియోగించుకుంటారు. కాబట్టి ఇది సాధారణ పురుషులు మరియు స్త్రీల తెలివితేటలు మరియు స్వభావాన్ని కార్యాచరణలోకి పిలుస్తుంది. కాబట్టి ఏ సరైన సమాధానం. ప్రశ్న మూడు మేము బ్రిటిష్ నమూనా ఆధారంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని స్వీకరించాము. అయితే మా నమూనా ఆ నమూనా నుండి ఎలా భిన్నంగా ఉంటుంది? యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఒక్క ఒకటి చట్టానికి సంబంధించి బ్రిటిష్ పార్లమెంటు అత్యున్నతమైనది లేదా సార్వభౌమాధికారం అయితే భారతదేశంలో చట్టాన్ని రూపొందించే పార్లమెంట్ అధికారం పరిమితం. రెండు భారతదేశంలో పార్లమెంటు చట్టం యొక్క సవరణ యొక్క రాజ్యాంగబద్ధతకు సంబంధించిన విషయాలు సుప్రీంకోర్టు ద్వారా రాజ్యాంగ ధర్మాసనానికి సూచించబడతాయి. దిగువ ఇచ్చిన కోడ్ని ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఏ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు రెండు, డి ఒకటి లేదా రెండు కాదు. సమాధానం చూపించు. సరైన సమాధానం సి ఒకటి మరియు రెండు రెండు. ప్రశ్న నాలుగు జాబితా ఒకటి ని జాబితా రెండుతో సరిపోల్చండి మరియు సరైన సమాధానాన్ని ఎంచుకోండి. యూపీఎస్సీ రెండు వేల మూడు జాబితా జాబితా టూ భారత రాజ్యాంగం నుండి దేశం ఇది ఉద్భవించింది. ఆ రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు ఒకటి ఆస్ట్రేలియా, బి.
ప్రాథమిక హక్కులు రెండు. కెనడా సి యూనియన్ స్టేట్ సంబంధాలలో ఉమ్మడి జాబితా మూడు. ఐర్లాండ్ డి యూనియన్కు ఎక్కువ అధికారాలు కలిగిన రాష్ట్రాల యూనియన్గా భారతదేశం నాలుగు. యునైటెడ్ కింగ్డమ్ ఐదు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కింది కోడ్ల నుండి ఎంచుకోండి. ఆ ఐదు, బి నాలుగు, సి ఒకటి, డి రెండు, బి ఏ మూడు, బి ఐదు, సి రెండు, డి ఒకటి, సి ఐదు, బి నాలుగు, సి రెండు, డి ఒకటి, డి ఏ మూడు, బి ఐదు, సి ఒకటి, డి రెండు. సమాధానం డి. వివరణ చూడండి. డి వివిధ దేశాల నుండి అరువు తెచ్చుకున్న లక్షణాలు సరైనవి. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి, సపోర్ట్ చేయండి.